ప్రాథమికోన్నత పాఠశాల లింగాపూర్ మండలం అంతర్గాం ఉత్తర్వుల ద్వారా వచ్చినటువంటి ఉపాధ్యాయులకు విరుద్ధంగా ఎలాంటి సమాచారం లేకుండా ఎంఈఓ ఏకాంబరం తమ ఇష్టానుసారంగా ఉపాధ్యాయుని వేరే చోటికి పంపించడం జరిగిందని, ఈ విషయమై తల్లిదండ్రులు ఎంఈఓ ఏకాంబరంని అడగగా తల్లిదండ్రులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. పాఠశాలలో pre primary, primary, upper primary తరగతులలో విద్యార్థుల సంఖ్య అధికంగానే ఉంది. అయినా కానీ సమస్యను పరిష్కరించకుండా ఎలాంటి స్పందన లేకుండా లేచి వెళ్ళిపోవడం జరిగిందని, తల్లిదండ్రులు తమ పిల్లల్ని కూడా తీసుకెళ్తామని చెప్పినప్పటికీ దీనిపై కూడా ఎలాంటి స్పందన లేకుండా మీ ఇష్టమని చెప్పి స్కూల్ నుండి వెళ్ళడం జరిగిందని, ఆ తర్వాత రోజు కూడా ఉదయం పిల్లలతో సహా తల్లిదండ్రులము స్కూల్కి వచ్చి వినతి పత్రం ఇచ్చారని, మరియు ఎంఈఓ ఏకాంబరంకి ఫోన్ చేయగా ఎట్టి పరిస్థితుల్లో స్కూల్కి ఉపాధ్యాయుని ఇవ్వలేమని తెలియజేశారని తెలిపారు. తల్లిదండ్రులు ఇది నిబంధనకు విరుద్ధమని ఎంఈఓ ఏకాంబరంని అడగగా ఏమాత్రం స్పందించలేదని తెలియజేశారు. పిల్లల్ని తీసుకెళ్తామని అంటే మీ ఇష్టమని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగిందని, ఈ విషయమై డిఓకి ఈ సమస్య గురించి వినతి పత్రం వాట్సాప్ ద్వారా పంపినప్పటికీ సమస్యపై ఎలాంటి స్పందన లేదని తెలియజేశారు. తల్లిదండ్రులు ఆగ్రహించి గేటుకు తాళం వేయడం జరిగిందని తెలియజేశారు. తర్వాత తల్లిదండ్రులు పిల్లలతో ఎమ్మెల్యే గారిని కలిసి సమస్య గురించి వివరించి వినతి పత్రం సమర్పించడం జరిగిందని తెలియజేశారు.